Hello friends, welcome back to the class. మనము ఈరోజు important current affair regarding the Election Commission of India. So ప్రస్తుతం మనకు ఎలక్టోరల్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఎన్నికలు నడుస్తున్నాయి వేరియస్ లెవెల్స్లో. సపోజ్ లోక్సభ ఎలక్షన్స్ నడుస్తున్నాయి, యాజ్ వెల్ యాజ్ కొన్ని స్టేట్స్లో అసెంబ్లీ ఎలక్షన్స్ నడుస్తున్నవి. So as part of the current affair series ఈరోజు Election Commission of India. So Election Commission of India is a constitutional body. ఇక్కడ ఎలక్షన్స్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఎలక్షన్ అండ్ రిప్రజెంటేషన్కి సంబంధించినటువంటి అంశాలు క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏంటి ఎలక్షన్ అండ్ రిప్రజెంటేషన్కి సంబంధించినటువంటి అంశాలు అని అంటే, ఒకటి భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నికలు, ఎన్నికల విధానాలు. Suppose Lok Sabha elections, Rajya Sabha elections, legislative assembly elections and council elections, దాంతోపాటు లోకల్ బాడీస్, పంచాయత్ రాజ్ యొక్క ఎలక్షన్స్, వీటన్నిటిని గురించి చాలా జాగ్రత్తగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే ఎస్ ఆల్రెడీ చెప్పినట్లుగా it is election season కాబట్టి ఎలక్షన్స్ అండ్ రిప్రజెంటేషన్ నుండి అంటే ప్రతినిధిత్వం మరియు ఎన్నికల నుంచి ఈ టాపిక్స్ మీద బాగా ఫోకస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దాంట్లో భాగంగా ఈరోజు ఎన్నికల సంఘం గురించి న్యూస్లో ఉంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. దీన్ని మనము భారత ఎన్నికల సంఘం అని అంటాం. Okay, Election Commission of India, భారత ఎన్నికల సంఘం అని అంటాం. సో ఈ పర్టికులర్ టాపిక్ని మీరు ఎక్కడ చదువుతారు అని అంటే నార్మల్గా రాజ్యాంగబద్ధ సంస్థలు అని చెప్పేసి డివైడ్ చేసుకుంటారు. రాజ్యాంగబద్ధ సంస్థలు. ఓకే, సో ఈ రాజ్యాంగబద్ధ సంస్థల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే భారత ఎన్నికల సంఘం and Union Public Service Commission, అదేవిధంగా State Public Service Commissions and Comptroller and Auditor General of India and Attorney General of India, భారత అటార్నీ జనరల్, తర్వాత Special Officer for Linguistic Minorities, భాషాపరమైనటువంటి మైనారిటీల కోసం ప్రత్యేక అధికారి, దాంతోపాటు National Commission for Scheduled Tribe, National Commission for Scheduled Caste, National Commission for Backward Classes. So ఈ విధంగా జాతీయ Commission for Scheduled Tribes and జాతీయ కమిషన్ ఫర్ షెడ్యూల్డ్ క్యాస్ట్, జాతీయ కమిషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పేసి, యాజ్ వెల్ యాజ్ వాటితో పాటు జిఎస్టి కౌన్సిల్, వాటితో పాటు జిఎస్టి కౌన్సిల్ మరియు ఈ విధంగా కొన్ని రాజ్యాంగబద్ధ సంస్థల గురించి చదువుతారు. సో ఈ రాజ్యాంగబద్ధ సంస్థలు చదివేటప్పుడు మీరు దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అంశాలు వాటి యొక్క కంపోజిషన్, రాజ్యాంగ సంస్థ యొక్క కంపోజిషన్ అంటే దాంట్లో ఎంతమంది సభ్యులు ఉంటారు, తర్వాత వాళ్ళ యొక్క అపాయింట్మెంట్, సభ్యుల యొక్క అపాయింట్మెంట్, అపాయింట్మెంట్ చేస్తే ఎవరు చేస్తున్నారు, అండ్ వాళ్ళ యొక్క రిమూవల్, ఎవరు రిమూవ్ చేస్తున్నారు, రైట్? దాని తర్వాత ఆ రిమూవల్కి ఒకవేళ ఏమైనా ప్రొసీజర్ ఉంటే ఆ ప్రొసీజర్ అండ్ వాళ్ళకి ఉన్నటువంటి term and re-eligibility for the office. So మళ్ళీ ఆఫీస్లోకి రావడానికి రీఎలిజిబిలిటీ గురించి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఈ సంస్థలు ఒకవేళ రిపోర్ట్ని పబ్లిష్ చేస్తే ఆ రిపోర్ట్ ఎవరికి ఇస్తున్నవి, ఆ రిపోర్ట్ని ఎవరికి సబ్మిట్ చేస్తున్నవి అనేది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఓకే, సో మనది ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా న్యూస్లో ఉంది కాబట్టి let us see about the Election Commission of India, భారత ఎన్నికల సంఘం. ఇది ఒక autonomous authority, administers union and state election processes. So ఇది administers the union and state election processes అంటే కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్నికలు మరియు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికల గురించి ఇది అధికారాన్ని కలిగి ఉంటుందన్నమాట. సో it's autonomous authority, కేంద్రానికి మరియు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికలను నిర్వహించడం దీని యొక్క బాధ్యత. సో కేంద్రానికి మరియు రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు నిర్వహించడం అని అంటే సపోజ్ ఇప్పుడు మీరు కేంద్రం గురించి part five of the Indian కాన్స్టిట్యూషన్లో చదువుతారు, ఐదో భాగంలో కేంద్రం అని చెప్పేసి చదువుతారు. దాని తర్వాత ఆరో భాగంలో రాష్ట్రం లేదా రాష్ట్రాలు అని చెప్పేసి చదువుతారు. మరి ఏం చదువుతారు కేంద్రంలో అని అంటే ఒకటి కార్యనిర్వాహక అధికారంలో రాష్ట్రపతి గురించి, కార్యనిర్వాహక వ్యవస్థలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, తర్వాత అతని యొక్క మంత్రి మండలి and Attorney General of India గురించి చదువుతారు ఎక్కడ కేంద్రంలో. సో ఇది దీన్ని మనము కార్యనిర్వాహక వ్యవస్థ అని అంటాం, దీన్ని కార్యనిర్వాహక వ్యవస్థ అంటాం. To understand this topic you need attention and ఇది చాలా important aspect as well. So ఇది అర్థమవుతే పొలిటికల్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా, రాజ్యాంగంలో ఉన్న కాన్సెప్ట్స్ అన్నీ కూడా అర్థమవుతాయి, రైట్? సో కార్యనిర్వాహక వర్గం యాజ్ వెల్ యాజ్ శాసన వర్గం ఉంటుంది. దాంట్లో లోక్సభ, రాజ్యసభ మరియు President of India. Okay, so అదే మాదిరిగా కోర్టు వ్యవస్థ కూడా ఉంటుంది, దాన్ని మనము జుడిషియరీ అంటాం. సుప్రీం కోర్టు ఉంటుంది, జుడిషియరీ అండ్ దాన్ని మనం సుప్రీం కోర్ట్ అని అంటాం. సో కేంద్రంలో ఈ ఆఫీసెస్ ఉంటాయి అన్నమాట. కార్యనిర్వాహక వర్గం ఒకటి, శాసన వర్గం ఒకటి, తర్వాత న్యాయవర్గం, త్రీ హెడ్స్గా ఉన్నవి. మరి త్రీ హెడ్స్లో ఎవరెవరికి ఎలక్షన్స్ నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్స్ నిర్వహించేది Election Commission of India. So మరి ఎవరెవరికి ఎలక్షన్స్ అవసరమో? President of India indirect elections, ఉపరాష్ట్రపతి ఇండైరెక్ట్ ఎలక్షన్స్, ప్రధానమంత్రి అపాయింటెడ్ బై ప్రెసిడెంట్, మంత్రులు appointed by president, Attorney General appointed by the president. So కార్యనిర్వాహక వ్యవస్థలో ప్రధానమంత్రి మరియు మంత్రులు, అటార్నీ జనరల్ వీళ్ళు రాష్ట్రపతి ద్వారా అపాయింట్ చేయబడతారు అని నోట్ చేయాలి. వీళ్ళు రాష్ట్రపతి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, ప్రధానమంత్రి అండ్ మంత్రులు ఎన్నుకోబడ్డ వాళ్ళు అని చెప్పేసి అంటారు, but that's not true. So they are elected as M P. So వాళ్ళు ఎంపీలుగా మాత్రమే ఎన్నుకోబడ్డారు, బట్ ప్రధానమంత్రిగా మంత్రులుగా selected by or appointed by the రాష్ట్రపతి, రాష్ట్రపతి ద్వారా అపాయింట్ చేయబడతారు అనమాట, రైట్. సో రాష్ట్రపతికి జరిగేటువంటి ఇండైరెక్ట్ ఎలక్షన్స్, ఉపరాష్ట్రపతి జరిగేటువంటి ఇండైరెక్ట్ ఎలక్షన్స్ని election commission of India fill చేస్తుంది, అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికలు జరుపుతుంది. అదే మాదిరిగా లోక్సభకి జరిగేటువంటి డైరెక్ట్ ఎలక్షన్స్, రాజ్యసభకి జరిగేటువంటి ఇండైరెక్ట్ ఎలక్షన్స్ని election commission of India fill చేస్తుంది. మరి జ్యుడిషియరీకి సంబంధించి ప్రస్తుతం ముప్పై మూడు ప్లస్ వన్ అంటే Chief Justice of India and thirty three judges ఉన్నారు. మరి వీళ్ళకి ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయంటే no, they are also appointed by the President of India. Okay, so ఇక్కడ ఈ లెజిస్లేచర్ వింగ్లో లెజిస్లేచర్ వింగ్లో కూడా ప్రెసిడెంట్ ఉన్నారు. సో ఆల్రెడీ చర్చించినాం ప్రెసిడెంట్ ఇండైరెక్ట్లీ ఎలక్టెడ్ అని, మళ్ళీ ఫ్రెష్గా చెప్పాల్సిన అవసరం ఉందా అంటే లేదు. సో ఫైనల్గా కేంద్రంలో ఎవరెవరిని ఎన్నిక చేస్తుంది అని అంటే ఒకటి రాష్ట్రపతి, ఇంకొకటి ఉపరాష్ట్రపతి, రాజ్యసభ మరియు లోక్సభ. ఈ నాలుగు ఆఫీసెస్ లేదా ఇది ఆఫీస్, ఇది ఆఫీస్, ఇదొక సభ, ఇదొక సభ. సో వీటి యొక్క ఎలక్షన్స్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్వహిస్తుంది. మరి రాష్ట్రాలకు సంబంధించి ఎవరెవరు ఉన్నారు అని అంటే సేమ్ త్రీ వింగ్స్ ఉంటవి. రాష్ట్రాలలో కూడా త్రీ వింగ్స్ ఉన్నవి ఒకసారి చూడండి. రాష్ట్రాల్లో కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ మరియు న్యాయ వ్యవస్థ. ఇక్కడ న్యాయ వ్యవస్థని మనం హైకోర్టు అంటాం. సో ఈ హైకోర్టుకి కూడా న్యాయమూర్తులను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే నియమిస్తారు. So appointed by the President of India. So మరి ఇక్కడ కార్యనిర్వాహక వర్గంలో ఎవరెవరు ఉన్నారు చూడండి. Governor, Chief Minister and his ministers, Advocate General for state. So governor appointed by the President of India, Chief Minister appointed by governor, ministers appointed by governor, Advocate General for state appointed by governor. So ఇక్కడ రాష్ట్రాలలో కార్యనిర్వాహక వర్గానికి సంబంధించి ఏ ఎలక్షన్స్ కూడా లేవు Election Commission of India conduct చేయడానికి. మరి శాసన వర్గంలో legislative assembly, legislative council as well as governor. Okay, so గవర్నర్కి ఎలక్షన్స్ లేవు, he is appointed by the President of India. So legislative council కేవలం ఆరు రాష్ట్రాల్లో ఉంది. ఆ ఆరు రాష్ట్రాల పేర్లు కూడా మీరు ఒకసారి నోట్ చేసుకోవాలి, ఇంపార్టెంట్. ఓకే, సో లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఉన్నటువంటి డైరెక్ట్ ఎలక్షన్స్ అండ్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి ఉన్నటువంటి ఇండైరెక్ట్ ఎలక్షన్స్ని Election Commission of India conduct చేస్తుంది. సో దీని వెనక ఇంత పెద్ద ఎక్స్ప్లెనేషన్ అనమాట. సో యూనియన్ మరియు స్టేట్స్కి సంబంధించినటువంటి ఎలక్షన్ ప్రాసెస్ని Election Commission of India conduct చేస్తుంది. సో ఒకసారి చూడండి మరి ఏంటివి ఏంటివి అవి. ఫైనల్గా ఒకటి President of India, Vice President of India, Lok Sabha, Rajya Sabha, Legislative Assembly, Legislative Council. So మనము seventy third and seventy four amendment ద్వారా వచ్చినటువంటి పంచాయత్ రాజ్ సంస్థలు మరియు మున్సిపాలిటీస్, సో వీటి కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది. వీటి కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీని జోలికి రాదు. ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి దానికి ఎలాంటి సంబంధం లేదు. మరొక పాయింట్ నోట్ చేయాల్సింది రాష్ట్ర ఎన్నికల సంఘం. మరొక పాయింట్, రాష్ట్ర ఎన్నికల సంఘం అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సబార్డినేట్ కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. ఓకే, సో మామూలుగా అయితే సుప్రీంకోర్టుకి సబార్డినేట్గా హైకోర్ట్స్ ఉంటవి. ఓకే, కాబట్టి రాష్ట్ర ఎన్నికల సంఘం కేంద్ర అంటే దీని కేంద్ర అని అనకూడదు మనము, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారత ఎన్నికల సంఘం అని అనాలి. సో భారత ఎన్నికల సంఘంకి లోబడి పనిచేయదు, సో దాని సబార్డినేట్ కాదు, అది ఇండిపెండెంట్ సంస్థగా పనిచేస్తుంది అనే ఇంకొక పాయింట్ని కూడా నోట్ చేయాలి. మరి దీని యొక్క ఎస్టాబ్లిష్మెంట్ చూస్తే January twenty five nineteen fifty నాడు, సో దీన్ని ఓటర్స్ డేగా సెలబ్రేట్ చేస్తామని నోట్ చేసుకోవాలి. జనవరి ట్వంటీ ఫైవ్ని every year we celebrate it as National Voters Day, జాతీయ ఓటర్ల దినోత్సవంగా దీన్ని జరుపుకుంటాము. సో మనకి రాసుకున్నటువంటి రాజ్యాంగం November twenty six nineteen forty నైన్లో అడాప్ట్ చేసుకుంటే అది జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీలో అమల్లోకి వచ్చింది. సో మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి భారతదేశం రిపబ్లిక్గా మారడానికి ఒక్కరోజు ముందు అంటే ట్వంటీ ఫిఫ్త్ జనవరి నాడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పడింది అని చెప్పేసి నోట్ చేయాలి. దీనికి ఉన్నటువంటి సెక్రటేరియట్ న్యూఢిల్లీలో ఉంది. సో దీని యొక్క స్కోప్ డిస్కస్ చేసినాం, Lok Sabha, Rajya Sabha, Assembly, Council, President, Vice President. So it is not responsible to conduct the elections for panchayats and municipalities. మున్సిపాలిటీలకు మరియు పంచాయత్ వ్యవస్థకి ఎన్నికలు కండక్ట్ చేయడానికి దీనికి సంబంధం లేదు అని చెప్పేసి. సో క్విక్గా చూడండి కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్, రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు. సో రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనలు ఏమున్నాయి దీనికి సంబంధించి. సో ఆల్రెడీ మీకు తెలుసు, భారత రాజ్యాంగంలో స్టార్టింగ్లో ట్వంటీ టూ పార్ట్స్ ఉండే, ప్రస్తుతము ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నవి. ఇప్పటి వరకు జరిగినటువంటి రాజ్యాంగ సవరణలు నూట ఆరు. So the recent one being మహిళల రిజర్వేషన్స్కి సంబంధించింది, రిజర్వేషన్స్కి సంబంధించింది the recent one నూట ఆరో రాజ్యాంగ సవరణ. సో నూట ఆరు రాజ్యాంగ సవరణల తర్వాత ఇరవై రెండు భాగాలుగా ఉన్నటువంటి భారత రాజ్యాంగం ఇరవై ఐదు భాగాలుగా పెరిగింది. సో మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి పదిహేనవ భాగం ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు డీల్ చేస్తుంది. త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు డీల్ చేస్తుంది. ప్రతి ఒక్క ఆర్టికల్ కూడా ఇంపార్టెంట్, నోట్ చేసుకోవాలి. So see article three twenty four, మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం గురించి చెప్తుంది. ప్రతి ఒక్క అంశం కూడా నోట్ చేసుకోవాలి. మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగొచ్చు, లేదా స్టేట్మెంట్ టైప్ క్వశ్చన్స్ అడగొచ్చు, లేదా ఎంసీక్యూస్లో ట్రూ ఆర్ ఫాల్స్లో are assertion reasoning ఏ విధంగానైనా అడగొచ్చు. So article three twenty four says, మరి దీనికి టైటిల్ ఏముంది పార్ట్ ఫిఫ్టీన్కి? ఎలక్షన్స్ అని ఉంది. పార్ట్ ఫిఫ్టీన్కి రాజ్యాంగంలో టైటిల్ ఏమని ఉంది అని అంటే ఎలక్షన్స్ అని ఉంది. అంటే ఎన్నికలకి సంబంధించిన అంశాలు దీంట్లో ఉన్నాయి అని చెప్పేసి అర్థం. సో త్రీ ట్వంటీ ఫోర్లో superintendence, direction, control of the elections vested in the Election Commission of India. So ఎన్నికల కమిషన్కి ఎన్నికల నిర్వహణ పర్యవేక్షణ, దిశానిర్దేశం, నియంత్రణను కలిగి ఉంటుంది. అంటే ఎన్నికలు జరిపించడానికి, ఎన్నికలు జరిగే క్రమంలో పూర్తి ఎన్నికల మెషినరీని పర్యవేక్షించాల్సిన బాధ్యత ఎవరిది? Election commission. దిశానిర్దేశం చేయాల్సింది ఎవరు? Election commission. నియంత్రణ కలిగి ఉండేది ఎవరు? Election commission. అందుకే మీరు న్యూస్లో కూడా చూస్తూ ఉంటారు, ఆఫీసర్స్ని ట్రాన్స్ఫర్ చేయడము, డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చర్య తీసుకోవడము జరుగుతుంది. మరో మాటలో చెప్పుకోవాలి అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఏర్పాటు, కంపోజిషన్, దాని యొక్క అధికారాల గురించి చర్చించేది article three twenty four. Now three twenty five. So మీరు ఇక్కడ ఆర్టికల్ ఫిఫ్టీన్ని కూడా నోట్ చేయవచ్చు. ప్రాథమిక హక్కుల్లో ప్రాథమిక హక్కుల్లో ఉన్నటువంటి article three twenty sorry article fifteen ఏం చెప్తుంది అని అంటే state shall not discriminate any person on the ground of race, religion, caste, sex or place of birth అని చెప్పేసి చెప్తుంది. సో ఇక్కడ ప్లేస్ ఆఫ్ బర్త్ అనే ఒక కాన్సెప్ట్ ఉండదు, ఇక్కడ ప్లేస్ ఆఫ్ బర్త్ అనే ఒక కాన్సెప్ట్ ఉండదు, బట్ రిమైనింగ్ అన్నీ ఉంటుంది. రిలీజియన్ పరంగా, రేస్ పరంగా, క్యాస్ట్ పరంగా, సెక్స్ పరంగా ఒక వ్యక్తిని డిస్క్రిమినేట్ చేయకూడదు అని చెప్పేసి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ చెప్తుంది. సో దీని మీనింగ్ ఏంటి అని అంటే ఎలక్టోరల్ రోల్స్ ఉంటాయి మనకి, ఎవరు ఓటు వేయడానికి ఎలిజిబుల్, అర్హులు అని చెప్పడానికి ఎలక్టోరల్ రోల్స్ ఉంటాయి. ఆ ఎలక్టోరల్ రోల్స్ తయారు చేసే క్రమంలో అందరికి సమానంగా, అంటే ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ నిండినారో వాళ్ళందరినీ సమానంగా ఎన్నికల రోల్లోకి చేర్చా చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. సో మతం ఆధారంగా, రంగు ఆధారంగా, జాతి కులం ఆధారంగా, లేకపోతే లింగం ఆధారంగా డిస్క్రిమినేట్ చేయటానికి లేదు. So article three twenty five speaks ఏం చెప్తుంది అంటే కామన్ ఎలక్టోరల్ రోల్, సాధారణ ఎన్నికల గణం లేదా సాధారణ ఎన్నికల జాబితా గురించి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ చెప్తుంది. ఓకే, తర్వాత three twenty six elections based on the adult suffrage. So ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన వాళ్ళని మనము ఎలక్టోరల్ రోల్లో చేర్చుకున్నాము. పర్పస్ ఏంటి అని అంటే త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం వాళ్ళందరూ కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలి. మరి అడల్ట్ సఫరేజ్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలి. మరో మాటలో చెప్పాలి అని అంటే ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ అనేది డైరెక్ట్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుతుంది. ఎందుకు? పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పౌరులు ఒకటి లోక్సభలో పాల్గొంటారు, మరొకటి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో పాల్గొంటారు, మరెక్కడా కూడా పాల్గొనరు. సో ఈ విధంగా అనుకోండి, లోక్సభ మరియు లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎన్నికలు ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారము అడల్ట్ సఫరేజ్ ప్రిన్సిపల్ ఆధారంగా జరుగుతవి అని చెప్పేసి నోట్ చేయాలి. తర్వాత త్రీ ట్వంటీ సెవెన్ పార్లమెంట్కి ఇచ్చినటువంటి అధికారాలు ఎలక్షన్స్కి సంబంధించి ఏదైనా చట్టాలు తయారు చేయడానికి. తర్వాత త్రీ ట్వంటీ ఎయిట్ రాష్ట్ర శాసనసభలకి ఇచ్చినటువంటి అధికారము ఎలక్షన్స్కి రిలేటెడ్ చట్టాలు ఏమైనా తయారు చేయడానికి. త్రీ ట్వంటీ నైన్ ప్రకారము courts barred from the interference in the electoral matters, ఎన్నికలకి సంబంధించిన అంశాలలో కోర్టు జోక్యం చేసుకోకూడదు అని చెప్పేసి అంటున్నాం. సో త్రీ ట్వంటీ ఫైవ్ మతం, జాతి, కులం, లింగం ఆధారంగా ఓటర్ల జాబితాలో వివక్షత లేకపోవడము. సో ఎన్నికలు అనేది వయోజన ఓటు హక్కు ఆధారంగా జరగటము article three twenty six. Three twenty seven ఎన్నికలకి సంబంధించి ఏదైనా నిబంధనలు రూపొందించడానికి పార్లమెంట్కి అధికారం. పార్లమెంట్ వదిలిపెట్టినటువంటి ఏమైనా అంశాలు ఉంటే అలాంటి అంశాల మీద రాష్ట్ర శాసనసభలు కూడా చట్టాలు తయారు చేయవచ్చు అని చెప్పేసి నోట్ చేయాలి. నోట్ చేయాల్సిన ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే పార్లమెంట్ తయారు చేసినటువంటి చట్టం పూర్తి భారతదేశానికి వర్తిస్తే రాష్ట్ర శాసనసభలు చేసినటువంటి చట్టము ఆ పర్టికులర్ రాష్ట్రానికి మాత్రమే వర్తిస్తుంది అని చెప్పేసి నోట్ చేయాలి. సో ఈ త్రీ ట్వంటీ నైన్ ఆర్టికల్ ఎన్నికల విషయాల్లో కోర్టులు జోక్యం చేసుకోకూడదు. మరి ఎవరు జోక్యం చేసుకోవాలి? సాధారణంగా ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి ఏమైనా తగాదా ఏర్పడ్డప్పుడు, వ్యక్తికి వ్యక్తికి మధ్యన సమస్య వచ్చినప్పుడు సాల్వ్ చేయడానికి మనము కోర్టు వ్యవస్థని ఆశ్రయిస్తాం. సొల్యూషన్ కోసం మనము కోర్టు వ్యవస్థని ఆశ్రయిస్తాం. మరి ఎలక్షన్స్కి సంబంధించి కూడా అలాంటి తగాదాలు ఏర్పడితే ఎవరిని ఆశ్రయించాలి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంది కాబట్టి కోర్టు వ్యవస్థలు జోక్యం చేసుకోరాదు అని చెప్పేసి అది ఆర్టికల్ యొక్క మీనింగ్. సో ఎందుకు అనంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి బ్రాడ్ పవర్స్ ఉంటాయి. ఒకటి క్వాజై జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి, అంటే అర్ధ న్యాయ లేదా పాక్షిక న్యాయ అధికారాలు. అండ్ మరొకటి అడ్వైజరీ జ్యూరిస్డిక్షన్ ఉంటుంది.
అండ్ ఇంకొకటి అడ్మినిస్ట్రేటివ్ జ్యూరిస్డిక్షన్ లేదా అడ్మినిస్ట్రేటివ్ అధికారాలు ఉంటాయి. సో ఈ క్వాజై జ్యుడిషియల్ ప్రకారం ఏం చేస్తుంది? ఇద్దరు పొలిటికల్ పార్టీస్కి, రెండు పొలిటికల్ పార్టీస్కి మధ్యన ఏదైనా తగాదా ఏర్పడ్డప్పుడు దాన్ని సాల్వ్ చేయడం అలాంటి వాటిలో అది ఉంటుందన్నమాట. అడ్వైజరీ జ్యూరిస్డిక్షన్ అంటే ఏదైనా ఎంపీని డిస్క్వాలిఫై చేయాలి అని అన్నప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ కమిషన్ని కలవాలి, దాని యొక్క అడ్వైస్ తీసుకోవాలి. And the advice of the Election Commission of India is binding on the President. అదే మాదిరిగా ఎమ్మెల్యేని కూడా డిస్క్వాలిఫై చేయాలి అని అన్నప్పుడు గవర్నర్ గవర్నర్ని కలవాలి, సారీ గవర్నర్ కలవాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని. And the advice is binding on the governor. So administrative function suppose electoral roll తయారు చేయటము, సో ఇలాంటివన్నీ కూడా దీని యొక్క పరిపాలన బాధ్యతలు అని చెప్పేసి నోట్ చేయాలి. And the articles are very very important. So సాధారణంగా స్టార్టింగ్లో ఇది సింగిల్ మెంబర్ బాడీగా ఉంది, బట్ నైన్టీన్ ఎయిటీ నైన్ తర్వాత నైన్టీన్ ఎయిటీ నైన్ తర్వాత ఇది మల్టీ మెంబర్ బాడీగా మారింది. Okay, and nineteen eighty nine తర్వాత మల్టీ మెంబర్ బాడీగా మారింది, మళ్ళీ నైన్టీన్ నైంటీలో సింగిల్ మెంబర్ బాడీగా మారింది, మళ్ళీ నైన్టీన్ నైంటీ త్రీ నుంచి టిల్ డేట్ ఇప్పటి వరకు మల్టీ మెంబర్ బాడీగా అంటే త్రిసభ్య సంఘంగా ఇది పనిచేస్తుంది. సో దీంట్లో ఒక ఎలక్షన్ కమిషనర్ ఉంటారు, అతన్ని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అంటాము, అండ్ ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ ఉంటారనమాట. ఓకే, సో ఒక chief election commissioner C E C C E C chief election commissioner and two E Cs election commissioners ఉంటారు, ముగ్గురు అనమాట. ఓకే, సో మరి వీళ్ళని అపాయింట్మెంట్ చేసేది ఎవరు అని అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేస్తారు. వీళ్ళకి టర్మ్ ఎంత ఉంటుంది? Six years or sixty five years వరకు వీళ్ళ టర్మ్ ఉంటుంది. ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు వీళ్ళు పదవీ కాలంలో ఉంటారు. వీళ్ళ యొక్క జీతం ఎవరికి సమానం ఉంటుంది అని అంటే క్యాబినెట్ సెక్రటరీకి సమానమైనటువంటి జీతం ఉంటుంది. So they can resign at any time or can be removed. So వాళ్ళని ఎప్పుడైనా రిమూవ్ చేయవచ్చు అండ్ వాళ్ళు ఎప్పుడైనా రిజైన్ కూడా చేయవచ్చు, giving the letter to the President of India. రాష్ట్రపతికి లెటర్ ఇచ్చి వాళ్ళు ఎప్పుడైనా రిజైన్ చేయవచ్చు. ఒకసారి రిమూవల్ ప్రాసెస్ చూస్తే the removal process is similar to that of the Supreme Court judge. Okay, ఎవరిని తొలగించడానికి? Chief election commissioner and two election కమిషనర్స్కి వేరే ప్రాసెస్ ఉంది. నోట్ చేయాల్సిన ఇంపార్టెంట్ పాయింట్, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని తొలగించడానికి ఒక ప్రాసెస్ అండ్ అదర్ ఎలక్షన్ కమిషనర్స్ని తొలగించడానికి మరొక ప్రాసెస్ ఉంది. ఓకే, సో ఈ chief election commissioner is removed similar the process of the Supreme Court judge. Supreme Court జడ్జ్కి ఉన్నటువంటి ప్రాసెసే ఈయనకి కూడా ఉంటుంది. సో ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది సుప్రీంకోర్టుని రిమూ సుప్రీంకోర్టు జడ్జిని రిమూవ్ చేయడానికి ఉన్నటువంటి ప్రాసెస్ ఏంటి అని.
సో మరి ఎలక్షన్ కమిషనర్స్ ఎట్లా రిమూవ్ చేయబడతారు అని అంటే on the recommendation of the chief election commissioner. So election chief election commissioner యొక్క రికమెండేషన్ మీద ఇతర ఎలక్షన్ కమిషనర్స్ని రిమూవ్ చేస్తారు. ఓకే, సో ఇది ఇంపార్టెంట్. ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్మాణం కూర్పు చూస్తే మొదట్లో ఇది ఏకసభ్య సంఘం, బట్ ఎయిటీ నైన్లో అది త్రిసభ్య సంఘంగా మారింది. మళ్ళీ నైన్టీన్లో ఏ నైంటీలో ఏకసభ్య సంఘంగా మారింది. అండ్ తర్వాత మళ్ళీ నైన్టీన్ నైంటీ త్రీ నుంచి ఇప్పటి వరకు త్రిసభ్య సంఘంగా ఉంది. ఒకళ్ళని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అంటాం అండ్ ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ ఉంటారు. సో వీళ్ళ అపాయింట్మెంట్ రాష్ట్రపతి ద్వారా జరుగుతుంది. ఆరు సంవత్సరాల పదవీ కాలము లేదా అరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళు పదవిలో ఉంటారు అని చెప్పేసి నోట్ చేయాలి. వీళ్ళ తొలగింపు ప్రక్రియ పార్లమెంట్ ద్వారా సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించడానికి ఫాలో అయ్యేటువంటి ప్రొసీజర్ వీళ్ళకు కూడా ఫాలో అవుతారు అని చెప్పేసి నోట్ చేయాలి. సో చాలా మందికి ఈ six years and sixty five years ఈ కాన్సెప్ట్ అర్థం కాదు, ఒకసారి నోట్ చేయండి. సో ఏంటి ఆ ప్రాసెస్ అని చెప్పేసి. ఒకటి సపోజ్ కేస్ వన్, ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఒక person appointed as the chief election commissioner, ఒక పర్సన్ని చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేస్తే సే అతనికి ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉంది, అతనికి ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉంది. సో ఇతను సిక్స్ ఇయర్స్ వరకు పనిచేసి దిగిపోతాడు అనమాట. సిక్స్ ఇయర్స్ వరకు పనిచేసి దిగిపోతాడు. సో రెండో కేసులో ఒక పర్సన్ని అపాయింట్ చేసినాము, ఆయనకు ఆల్రెడీ సిక్స్టీ టూ ఇయర్స్ ఉన్నవి. సో ఇతను ఎప్పటి వరకు పని చేయాలి అని అంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే ఈయన పని చేయాలి. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత దిగిపోవాలి. అంటే ఇక్కడ ఏజ్ అప్పర్ లిమిట్ అనేది ఉందన్నమాట. ఏజ్ అప్పర్ లిమిట్ అనేది ఉంది. సో దీనికి బియాండ్గా పని చేయడానికి లేదు. ఒకవేళ if you are young enough, ఒకవేళ యంగ్ ఉంటే you will get six years term. లేదు if you are old you will not get the six years term. ఎప్పటి వరకు పని చేయాలి? సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే పని చేయాలి. సో ఇక్కడ మనకు సుప్రీంకోర్టు జడ్జెస్కి కూడా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళు పనిచేసి దిగిపోతారు, రిటైర్మెంట్ అవుతారు. కానీ అక్కడ మనకి సిక్స్ ఇయర్స్ లాంటి కాన్సెప్ట్ ఏది కూడా కనిపించదు. ఓకే, సో ఎలక్షన్ కమిషన్లో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయినా అదర్ ఎలక్షన్ కమిషనర్స్ అయినా six years or sixty five years వరకు వాళ్ళు ఆఫీస్లో ఉంటారు. అంటే ఇప్పుడు సిక్స్టీ టూ ఇయర్స్ ఉన్నటువంటి వ్యక్తిని మనం అపాయింట్ చేస్తే సిక్స్టీ ఫైవ్ వచ్చేప్పటికి ఆయన రిటైర్మెంట్ తీసుకుంటారు. సో ఈ in this case he is getting only three years term. ఆయన ఓన్లీ మూడు సంవత్సరాల పదవీ కాలాన్ని పొందుతున్నాడు. ఓకే, సో ఇది మనకు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద a little bit current affairs discussion. మనం చర్చించడానికి చాలా ఉంటుంది ఇంకా దీంట్లో. Okay, so when we look at the election the constitutional bodies. రాజ్యాంగబద్ధ సంస్థల గురించి మనము చదివేటప్పుడు మనం క్లియర్గా వీటి గురించి ఇంకా బాగా డిస్కస్ చేస్తాం. ఇంకా బాగా అంటే ఈరోజు డిస్కస్ చేసిన అంశాలు వదిలేసి ఇతర అంశాల గురించి డిస్కస్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో మనము యాప్, ఇంతకుముందు ఉన్నటువంటి యాప్ అండ్ యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా స్క్రాప్ చేసేసి కొత్తగా Wisdom Way Academy of Excellence అని చెప్పేసి లాంచ్ చేసినాము, right? So you can follow our academy and uh, we are trying to provide you the services as we have uh, provided in the previous uh, session. So మనం గతంలో ఇచ్చినటువంటి సర్వీసెస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. So you may follow the lectures and we are conducting the live classes as well. Okay, otherwise uh, you can follow the recorded lectures uh, on the YouTube channel Wisdom Way Academy of Excellence అని చెప్పేసి సెర్చ్ చేస్తే you will be getting, right? So thanks for the attendance. Uh, we'll be meeting in the tomorrow's discussion. Bye bye.